हे साई जगन्नाथा, हे साई जगन्नाथा, हे साई जगन्नाथा। हे साई जगन्नाथा, हे साई जगन्नाथा, हे साई जगन्नाथा। दीनबन्धु साईनाथा, करुणा सिन्धु जगन्नाथा। दीनबन्धु साईनाथा, करुणा सिन्धु जगन्नाथा। हे साई जगन्नाथा, हे साई जगन्नाथा। हे साई जगन्नाथा, हे साई जगन्नाथा। हे शिरडी जगन्नाथा, हे परती जगन्नाथा, हे साई जगन्नाथा। हे शिरडी जगन्नाथा, हे परती जगन्नाथा, हे साई जगन्नाथा। हे साई जगन्नाथा, हे साई जगन्नाथा, हे साई जगन्नाथा।
గాయత్రి త్రిమూర్తి స్వరూపము. గాయత్రికి మూడు పేర్లు: గాయత్రి, సావిత్రి, సరస్వతి. ఈ మూడు పేర్లు గాయత్రి మాత యొక్క మూడు అంశాలకు ప్రతీకలు. ఈ మూడు అంశాలు ప్రతి ప్రాణిలోనూ ఉన్నవి. మూడు కాలముల యందు మూడు పేర్లు ధరించి మూర్తీభవించిన దేవత గాయత్రీదేవి. గాయత్రి మన ఇంద్రియములకు అధిదేవత, ఐశ్వర్య ప్రదాత, తెలివితేటలకు తెలివితేటలను అభివృద్ధి పరచును. సావిత్రి ప్రాణశక్తిని ప్రాణశక్తికి అధిదేవత, మనలను అన్ని ప్రమాదముల నుండి, జబ్బుల నుండి రక్షించే సత్యదేవత, అనగా మనల్ని ఎప్పుడూ రక్షించేది సత్యమే. సరస్వతి వాక్శక్తి అధిదేవత. ఈ దేవత మన బుద్ధులకు వెలుగును చూపించి విచక్షణ వైపు నడిపించును. గాయత్రి మాతలోని ఈ మూడు అంశాలు మానవునిలోని మనో, వాక్కు, కర్మల ఏకత్వాన్ని సూచిస్తుంది. దీనినే త్రికరణ శుద్ధి అంటారు. ఎవరైతే ఈ త్రికరణ శుద్ధిని జీవితంలో ఆచరిస్తారో వారిని గాయత్రి, సావిత్రి, సరస్వతి దేవతలు ఆశ్రయించి ఉంటాయి.
జయ విజయీ భవ జయ విజయీ భవ జయ విజయీ భవ జయ విజయీ భవ భవ భయనాశా హనుమంతా భవ భయనాశా హనుమంతా పవన కుమారా పావన వీరా పవన कुमारा पावन वीरा, अति बलवंता हनुमंता, जय अति बलवंता हनुमंता. अंजनी पुत्रा वीरांजनेया, अंजनी पुत्रा वीरांजनेया, निरंजना विजयी भवा, निरंजना विजयी भवा, बोलो निరంజనా విజయీ భవ.
ఈ యొక్క గాయత్రి గాయత్రి మంత్ర మంత్రాన్ని పఠించడం ద్వారా గాయత్రీదేవి, స సావిత్రి, సరస్వతి ఈ ముగ్గురు మనల్ని కటాక్షిస్తారనమాట. గాయత్రీదేవి అంటే ఐశ్వర్య దేవత. అంతేకాకుండా మన మేధస్సును పెంపొందిస్తుంది. మేధస్సు అంటే మన యొక్క తెలివితేటలు. మన తెలివితేటలు పె మెరుగుపడాలంటే మనం గాయత్రి ప మంత్రాన్ని రోజు పఠించాలి. తర్వాతది సావిత్రి. సావిత్రి అంటే ప్రాణమి ప్రాణముల దే ప్రాణములకు అధిపతి. అంటే మనకు ఎలాంటి ప్రమాదములు జరగకుండా మనం ఆరోగ్యంగా ఉండాలంటే సావిత్రిదేవిని మనం పఠించాలి. ఆ సావిత్రిదేవి ఎక్కడ ఉంటుంది? మన గాయత్రి మంత్రంలో సావిత్రి అనే త్రిమూర్తి స్వరూపం ఉంది. నెక్స్ట్ వన్ మూడవది సరస్వతి. సరస్వతి దేవి అంటే మీ అందరికీ తెలుసు, చదువుల తల్లి. సరస్వతి దేవి వల్ల మనకి ఏం కలుగుతుంది? చదువు వస్తుంది. చదువు వల్ల బుద్ధి, జ్ఞానం, తెలివితేటలు ఇవన్నీ మనకు వస్తాయి. ఈ మూడు ఈ గాయత్రి మంత్రాన్ని పఠించడం ద్వారా మనకి ఎవరెవరు అనుగ్రహిస్తారో? గాయత్రీదేవి, సావిత్రి, సరస్వతి. గాయత్రీదేవి వల్ల ఏమొస్తుంది? సంపద, తెలివితేటలు. సావిత్రి వల్ల మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం, మనకి ఎలాంటి ప్రమాదాలు జరగవు. ఓకేనా? సరస్వతి దేవి వల్ల మనకు చదువు వస్తుంది. ఈ ఈ గాయత్రి మాట మంత్రాన్ని ఈ ముగ్గురు మనల్ని అనుగ్రహిస్తారు. చదువుతాం.
दानव भंजन राम साई श्यामल कोमल राम। दानव भंजन राम साई श्यामल कोमल राम। दानव భంజన రామ సాయి శ్యామల కోమల రామ. దానవ భంజన రామ సాయి శ్యామల కోమల రామ. హే రామ రామ జయ రామ సాయి రామ రామ రామ. హే రామ రామ జయ రామ సాయి రామ రామ రామ. హే రామ రామ జయ రామ సాయి రామ రామ రామ. హే రామ రామ జయ రామ సాయి రామ రామ రామ. దానవ భంజన రామ సాయి శ్యామల కోమల రామ. దానవ భంజన రామ సాయి శ్యామల కోమల రామ. దశరథ
Don't waste ఏమిటి ఎనర్జీ. మనం చూడటం పిచ్చి పిచ్చి కథలంతా చదవటము, పిచ్చి పిచ్చి బొమ్మలంతా చూడటము, ఈ సినిమాలకు పోవటము, ఈ టీవీలు చూడటము, వీడియోలు చూడటము, ఇవన్నిటి వల్ల ఎంత చెడ్డపైపోతున్నది మనకు ఎనర్జీ. మంచివి ఏదైనా ఉంటే చూడండి. ఒక రేడియో పెట్టి దాన్ని స్టార్ట్ చేసి ఢిల్లీ వేయాలని చూసుకుంటే ఒక పది నిమిషాలు ఆ రేడియోను స్టార్ట్ చేసి పెట్టేస్తే ఎంత కరెంట్ వేస్ట్ అవుతుంది అది.
Suppose if
ఆ మనం థాట్స్ లోపలికి మనం బయలుదేరిందంటే మనలో ఉన్నటువంటి ఎనర్జీ రేడియోలో కరెంట్ అనేది వేస్ట్ అవుతుండాలి.
the
కనుకనే మనము ఎనర్జీ చాలా వేస్ట్ చేస్తున్నాము.
we are energy in our sight, in our in our talk,
చూపులో వేస్ట్ అవుతుండాది, శ్రవణంలో వేస్ట్ అవుతుండాది, టాక్ లో వేస్ట్ అవుతుంటుండాది, థింక్ లో వేస్ట్ అవుతుండాది, అంతా వేస్ట్ అవుతుండాది.
this diversified way.
మానవుడంతా కూడా ఎనర్జీతోనే ఉంటున్నాడు. అతని ఎనర్జీని అంతా కూడా ఎంత వేస్ట్ చేసుకుంటున్నాడు.